వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్గా ఉన్న శ్రీదేవికి స్థానచలనం కల్పించడం చర్చనీయాంశంగా మారింది. వాస్తవానికి ఆమె అసెంబ్లీ ఎన్నికలకు ముందే వాణిజ్య పన్నుల శాఖకు వచ్చినా కొద్ది కాలానికే ప్రభుత్వం శ్రీదేవిని ఆ పోస్టు నుంచి తప్పించింది. వాణిజ్య పన్నుల శాఖ కార్యదర్శిగా నియమితులైన రిజ్వీ ఇచ్చిన నివేదికతో ఆమెపై బదిలీ వేటు పడిందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి.
ప్రభుత్వ ఖజానాకు అత్యధిక ఆదాయాన్ని తెచ్చిపెట్టే వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్గా పనిచేస్తున్న శ్రీదేవిని ఎస్సీ అభివృద్ధి శాఖ కమిషనర్గా సర్కార్ నియమించింది. గత అసెంబ్లీ ఎన్నికల ముందు పలువురు అధికారులను మార్చినప్పుడు ఆమెకు కూడా స్థానచలనం కలిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తిరిగి ఆమెనే వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్గా నియమించింది. కానీ ఎనిమిది నెలలకే ఆ పోస్టు నుంచి తప్పించడం చర్చనీయాంశమైంది. ఆమె కమిషనర్గా వాణిజ్య పన్నుల శాఖలో చేరిన తర్వాత ఆదాయం పెంచడానికి తీసుకున్న పలు నిర్ణయాలపై అంతర్గతంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదులు అందాయి. వీటికి తోడు గతంలో పన్ను ఎగవేతలు, ఈ శాఖలో జరిగిన అక్రమాలపై మాజీ సీఎస్ సోమేష్ కుమార్ తో పాటు మరో ఇద్దరు వాణిజ్య పన్నుల శాఖ అధికారులపై ఇటీవల పోలీసు కేసు నమోదైంది. ఈ శాఖకు చెందిన అధికారే వారిపై ఫిర్యాదు చేశారు. ఇలా కేసు నమోదు చేయడం రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. ఎక్సైజ్ శాఖ మద్యం అమ్మకాలపై వ్యాట్ సరిగా వసూలు చేయడం లేదని ప్రభుత్వానికి శ్రీదేవి ఫిర్యాదు చేశారు. మద్యం తయారీ ఎంత, వ్యాట్ వసూళ్లు ఎంత, ప్రభుత్వానికి ఎంత చెల్లించారనే వివరాలను ఇవ్వాలని సైతం ఎక్సైజ్ శాఖకు ఆమె లేఖ రాశారు. ఈ విషయంలో వాణిజ్య పన్నుల శాఖ తీరు సరిగా లేదని ఎక్సైజ్ శాఖ సైతం ప్రభుత్వానికి ఫిర్యాదు చేసింది. రెండు వేల పదిహేడు ఇరవై రెండు మధ్య కాలంలో ఎక్సైజ్ శాఖ పన్ను వసూళ్లలో డెబ్బై ఏడు కోట్ల అక్రమాలు జరిగాయని రెండు రోజుల క్రితం శాసనసభకు సమర్పించిన కాగ్ నివేదిక సైతం వెల్లడించింది. నివేదికను సభలో పెట్టిన మరుసటి రోజే శ్రీదేవిని వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్ పోస్టు నుంచి ప్రభుత్వం బదిలీ చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఆమె బాధ్యతలు చేపట్టాక వాణిజ్య పన్నుల రూపంలో వసూళ్లు పెరిగాయి. కానీ ఆమెను ఎనిమిది నెలల్లోనే బదిలీ చేయడానికి అంతర్గత వ్యవహారాలే ప్రధాన కారణమని తెలుస్తోంది. వాణిజ్య పన్నుల శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్న రిజ్వీకే కమిషనర్గా ప్రభుత్వం అదనపు బాధ్యతలు అప్పగించింది.